Hello everyone, welcome back my channel. నేను మీ రేఖ. ఈరోజు రెసిపీ వచ్చి దోసకాయ టమాటా పప్పు. దోసకాయ టమాటా పప్పు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేను ఎలా చేసుకుంటున్నాను ఈ వీడియోలో చూపిస్తున్నాను. సింపుల్ అండ్ టేస్టీగా చూసేయండి. ముందుగా ఇక్కడ రెండు దోసకాయలు, అలాగే మూడు టమాటా ముక్కలు, కొద్దిగా చింతపండు, నాలుగైదు పచ్చిమిర్చి, ఇవి కావాల్సిన సామాన్లు పప్పు కోసం. ఇక్కడ పప్పునైతే వాష్ చేసి తీసుకున్నాను. దాంట్లో దోసకాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నాం, అవి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాక ఇంతకుముందు చూపించినట్టుగా చింతపండు, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, కొద్దిగా ఇక్కడ నేను ఆయిల్ని అయితే టూ స్పూన్స్ యాడ్ చేస్తాను. ఆయిల్ వేయడం వల్ల మనకి పప్పు అయితే బాగుంటుంది. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత ఉడికించినాక చూడండి, మూత అయితే తీస్తే ఇలాగ ఉంటే ఉంటుంది. తర్వాత పప్పు కవ్వం ఉంటుంది కదా, దాంతోనైతే మొత్తం మెత్తగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇక్కడ కడాయిలోన టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేశాను. అలాగే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, దంచి పెట్టిన వెల్లుల్లి, కొద్దిగా ఎండు ఎండుమిర్చి, కొద్దిగా పచ్చి కరివేపాకు. మనకి పచ్చి కరివేపాకు వేయడం వల్ల పప్పు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఆ తర్వాత పప్పు తిప్పుకుంటే చాలండి. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పునైతే అప్పడాలు లేకపోతే వడియాలు ఉంటే చాలు, ఈ పప్పు వేసుకొని సూపర్గా తినేయచ్చు. అలాగే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టుగా లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని ఫుడ్ వీడియోలతో వస్తాను. బాయ్.